కాలం తెచ్చిన కరువు కాదిది, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆరోపించారు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతులకు 24 గంటల కరెంట్ లేదు, ప్రజాపాలన కాదు అంతా దొంగల పాలన అని ఆయన మండిపడ్డారు. జనగామ జిల్లా దేవరుప్పులలో రైతు నిరసన దీక్షలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పాల్గొన్నారు. ఎండిన పంటలు ఎకరానికి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అరిగోస పెడుతుందని ఎర్రబెల్లి విరుచుకుపడ్డారు. పాలకుర్తిలో రైతు నిరసన దీక్షలో హరీష్ రావు, కేటీఆర్ పాల్గొంటారని ఎర్రబెల్లి చెప్పారు. పంటలు ఎండిపోయిన తర్వాత నీళ్లిచ్చి ఏం లాభం అని ఆయన ఫైర్ అయ్యారు.
ఏం తెస్తాను, ఏం తెస్తాను అని. సరే, ఏమన్నా చల్లుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ మనం కోరుకునేది ఈ రోజు ధర్నా ఉద్దేశం ప్రభుత్వం చేయబట్టే నష్టం జరిగింది. వాళ్ళ అశ్రద్ధ వల్ల నీళ్ళు ఎవరు మొదలు చెప్తే మనం పంటలు వేసుకోం కదా. పోయినసారి మన ఎకరాన 10,000 వర్షాల వల్ల, ప్రభుత్వం కాదు అది, అకాల వర్షాలు ఎక్కువ పడటం వల్ల మిర్చి చేనులు వర్షాలు దెబ్బతిన్నాయి, మునిగినాయి అని 10,000 ఇచ్చిండు కేసీఆర్. హృదయం ఉన్న మనిషి కాబట్టి ఎక్కడ కూడా 2,000 కంటే ఎక్కువ ఇయ్యరు. కానీ ఒక మన తెలంగాణలో కేసీఆర్ గారు 10,000 పోయినసారి మనకు నష్టపరిహారం ఇచ్చారు. ఆయన పాపం, ఆయన తప్పులేదు. 10,000 ఇచ్చినప్పుడు ఏమన్నారు, 25,000 ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు ఉపన్యాసం ఇచ్చినారు. బిడ్డ, ఇలా నువ్వు చేయబట్టి నష్టమైంది, నీ అశ్రద్ధ వల్ల నష్టమైంది. అందుకని 25,000 ఇవ్వాలి, ఇక్కడి నుంచే మొదలు పెట్టాం. ఇది రాష్ట్రం.